మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
మిథున రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. మూడో రాశిలో సూర్యుడు, నాలుగులో శుక్రుడు, దశమంలో రాహువు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ప్రయత్నాలు విజయవంతమవుతాయి. స్థిరత్వం ఏర్పడుతుంది. స్థిరమైన నిర్ణయాలతో కలిసి వస్తుంది. తోటి అధికారులతో సమన్వయం కుదురుతుంది. పెద్దల నుండి ప్రశంసలుంటాయి. న్యాయబద్ధంగా పనిచేసి మెప్పిస్తారు. ఆశించిన ఫలితాలు అందుతాయి. ఆర్థికపరమైన అభివృద్ధిని సాధించడానికి అనుకూలమైన కాలం నడుస్తోంది. స్థిరాస్తిపరమైన లాభాలుంటాయి. వాహన సౌఖ్యం పెరుగుతుంది. ప్రయాణాలు విజయవంతమవుతాయి. పరిస్థితులకు తగ్గట్టుగా ప్రణాళికల్ని సిద్ధం చేస్తూ పనిచేస్తే మంచి జరుగుతుంది. విఘ్నాలను సునాయాసంగా అధిగమిస్తారు. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండాలి. ఆవేశంగా ఏ పని చేయవద్దు. ఆలోచించి చేసే పనుల్లో స్పష్టత వస్తుంది. మిత్రుల సహాయంతో వ్యాపారంలో లాభం కలుగుతుంది. సంతానానికి మీ వల్ల మేలు జరుగుతుంది. పిల్లల వల్ల మీకు ఆనందం కలుగుతుంది. శాంతంగా సంభాషించండి. నిరంతర సాధనతో అభివృద్ధిని సాధిస్తారు.
మిథున రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి?
మిథున రాశి వారు విష్ణు సహస్రనామం చదువుకోవటం చాలా ఉత్తమం.
మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
శ్రీమన్నారాయణమూర్తిని స్మరించండి, దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
తృతీయంలో బుధ సంచారం ఉంది. బుధ ప్రీతిగా పెసల దానం చేయండి.